Friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండల ప్రదర్శించారండి. ఈరోజు న్యూ కేటగిరీ ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ మనకు వచ్చిన జత అండి గంటా రమ్యానాయుడు గారు, మల్లవోలు గ్రామం, మాచవరం మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్గా దిగుతున్నారండి. రెంటాల సీన్ గారు. కంబైన్డ్ దిగుతున్నారు రెంటాల సీన్ గారితో. మేళ్లచెరువు ఒంగోలు. ఏయ్.
మీ మనుషులు చూస్తేనే, మిమ్మల్ని చూస్తేనే.
కంబైండ్ అవుతుంది.
దగ్గరికి వెళ్ళు. నువ్వు.